ఇదే కామారెడ్డి జిల్లా హెడ్ క్వార్టర్లో ఇవాళ జరుగుతున్నటువంటి భారతీయ కిసాన్ సంఘ్ ఆధ్వర్యంలో జరుగుతున్న రాష్ట్ర మహాసభలు వరంగల్ రైతు డిక్లరేషన్ను ఖచ్చితంగా తూచ తప్పకుండా పాటించాలని చెప్పి వాటి ద్వారా రైతులకి ఏదైతే హామీలు ఇచ్చిండ్రో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ నెరవేర్చకుండా ఉందని చెప్పి రైతు రుణమాఫీ అట్లే పెండింగ్లో ఉంది. దాంతోపాటు ఇంతవరకు రైతు భరోసా కూడా పడలేదు కాబట్టి సో వాటికి సంబంధించి తీర్మానం చేయడానికి ఇక్కడ ఏర్పాటు చేసుకున్నటువంటి కార్యక్రమంలో ఒక చిన్న బాబు కనిపించింది నాకు. వాడు చాలా బాగా పాట పాడిండు. అన్నదాతల గురించి పాడిన పాటకి చాలా మంది ప్రశంసిస్తా ఉన్నారు. అందుకే వాటితో ఇంటర్వ్యూ చేద్దామని పిలిచిన. తమ్ముడు, నీ పేరేంట్రా?
సార్ నా పేరు వికాస్.
వికాస్, సూపర్, నీ పాట చాలా బాగుంది.
Thank you sir. Thank you sir.
Okay, ఒకసారి ఒక లైన్ పాడు ఈ రైతుల కోసం.
పచ్చని ఆకుల నడుమ పంట కంకి వయ్యో, మా కడుపుల మెతుకు అయ్యా, ప్రపంచానికి అన్నం పెట్టే అన్నదాతౌరన్ను మా అన్నారైతన్నా.
ఓ వండర్ఫుల్. ఎట్లా తెలుసు నాన్న నీకు ఈ రైతుల బాధలు ఎట్లా తెలుసు, రైతుల కష్టాలు ఎట్లా తెలుసు, ఎవరిని చూసినావు?
Thank you sir.
నీకు కన్ను చూపు కూడా లేదని చెప్పారు, అవునా?
అవును సార్, కనిపించే సార్.
కనిపించదా? అసలు ఏం కనిపిస్తలేదు నీకు ఇక్కడ?
అవును కనిపించే సార్.
కనిపించదు కదా. మరి పాట ఎట్లా నేర్చుకున్నావు నువ్వు?
సార్ నాకు భిక్షునాయక్ అఫీషియల్ యూట్యూబ్ ఛానల్లో నాకు భిక్షునాయక్ పాడిపించిండు సార్. పాడిపించి కూడా ఏమో హెల్ప్ కూడా అందలేదు సార్.
ఓకే, సో ఆ పాటలు ఎట్లా వచ్చినాయి నీకని నేను అడుగుతున్నా.
అంటే సార్ చిన్నప్పటి నుంచి నేను పాడతా సార్.
పాడుతావు చిన్నప్పటి నుంచి. ఎప్పుడైనా వేరే దగ్గర పాడినావా? ఇక్కడ ఫస్ట్ టైం పాడినావా ఇవాళ?
సార్
ఇంతకుముందు ఎక్కడన్నా వాడినావా?
పాడినా సార్.
ఎక్కడెక్కడ వాడినావు? ఇట్లా మీటింగ్లలో పాడినావా?
అవును సార్,
యూట్యూబ్లో ఉన్నాయా నీ పాటలు?
ఉన్నాయి సార్.
ఉన్నాయా? ఏం పాట పాడినావు నువ్వు బాగా?
రైతన్నది, ఇంకా మా ఎస్టీది రిసమ తమాసి, ఇంకా పాట మనకు ప్రాణమైతివో
ఏ ఊరు మీది?
సార్. మాది గాంధారి లోకతాండ్ర సార్.
ఎక్కడికి వెళ్ళి వచ్చినావు? గాంధారా?
అవును సార్.
గాంధార్ మండలం.
అవును సార్.
ఓకే, మీ నాయన ఏం చేస్తారు, అమ్మ ఏం చేస్తారు?
కూలి పనులు చేస్తారు సార్.
కూలి పని చేస్తారు. భూమి లేదా మీకేమి?
లేదు సార్.
భూమి లేదు. ఇల్లు ఉందా?
లేదు సార్, రేకులు పెట్టుకున్నాం సార్.
నాన్న కిడ్నీ ఫెయిల్ అయింది సార్.
నాన్న కిడ్నీ ఫెయిల్ అయింది సార్.
అవునా?
అందుకనే మేము హన్మకొండ స్టూడియోకి వెళ్తే ఇక్కడ రైతు సాంగ్స్ ఉందని మమ్మీ రైతు మీటింగ్ ఉంది, ఒక సాంగ్స్ పాడి పోదాం మమ్మీ అని నాకు బస్ స్టాండ్ నుంచి రిటర్న్ తోలుకొచ్చిండు సార్.
అవును సార్.
అవునా?
అందుకోసమే నాకు మా ఆయనకు కిడ్నీ ఫెయిల్ ఉంది సార్. మాకు కూడా ప్రభుత్వం సీఎం మీద పాట, సీఎం రేవంత్ రెడ్డి మీద పాట పాడినప్పుడు 3 ఎకరాల భూమి, ఇందిరమ్మ ఇల్లు కూడా ఇస్తామని, బాబు కండ్లు కూడా ఇస్తామని కూడా మాట ఇచ్చిండు సార్.
5 లక్షల రూపాయలు
ఇంకా మాకు అందలేవు. ఇక ఎప్పుడు చేస్తారో ఒకసారి సీఎం అయినాక కూడా కలిసాం మేము.
కలిసారా? మీ మదన్ మోహన్ రావుని కలిసారా ఎమ్మెల్యేని?
కలిసాము. మదన్ మోహన్ సార్ మొన్న కలిస్తే నేను అమెరికా పోయి వస్తానమ్మా, ఏ కష్టపడతాని నీకు ఇల్లు కట్టిస్తాని
ఏమన్నాడు ఆయన?
స్పెషల్ గా పిలిచి
మాట చెప్పిండు. బాబు కళ్ళు కూడా ప్రయత్నం చేస్తాని కూడా మాట చెప్పిండు సార్.
ఓకే, అంటే ఆపరేషన్ చేస్తే కన్సూపు వస్తుందని చెప్పారా?
వస్తది అంటాను సార్, 10 లక్షలు అవుతుంది అంటారు, వస్తది అంటారు. మేమేమో బీద వాళ్ళు ఉన్నాము. ఇక ఎక్కడ మీటింగ్ ఉన్నా, ఎక్కడ ఏ చిన్న ఫంక్షన్ ఉన్నా ఇట్లా తెలుసుకొని బాబు ఏదైనా చారని వస్తేనే మేము బతుకుడు ఉందని నేను తిరుగుతూనే ఉంటున్నా సార్. బాబు ఏంట
ఓకే, మిమ్మల్ని రేవంత్ రెడ్డి దగ్గరికి ఎవరు తీసుకెళ్లారు? మదన్ మోహన్ రావు లేకపోతే మీరే వెళ్ళారా?
ఎవ్వరు తీసుకెళ్లారా సార్? మేము ఎమ్మెల్యే కలిసాం కానీ నా ధైర్యంతో నా బాబు సాంగ్స్ తోనే ఫోటో తీసుకొని నేను సీతక్క దగ్గరికి వెళ్తే సీతక్క ఏం కావాలంటే నాకు సీఎం సార్ కావాలని నా కొడుకు మాట అయితే తొందరగా తీసుకెళ్లి మాకు సంతోషంగా కలిసిండు.
సీతక్క ద్వారా వెళ్ళిర్రా?
ఆ సీతక్క ద్వారా వెళ్ళినాం సార్.
Okay okay
మేము కలిసి తర్వాతనే మా మదన్ మోహన్ సార్కు చెప్పినాం సీఎంకు కలిసి వచ్చి.
okay okay. సీతక్క ఏమన్నది చేపిస్తానది? ఇలా మంత్రిగా ఉంది సీతక్క, మరి
ఆ సీతక్క చెప్పింది. సీతక్క మంచి మాట కూడా అన్నది మాకు, నీ బాబుకు అన్ని సపోర్ట్ ఉంటామని కాంగ్రెస్ వాళ్ళు పెద్ద పెద్దలు ఇప్పటికి సపోర్ట్ చేస్తున్నారు. కానీ ఇంకా నా బాబుకు నాకేమి ఇవ్వకున్నా పర్వాలేదు సార్, కానీ బాబు కళ్ళు తీపిస్తే చాలని మొక్కుకుంటున్నా నేను.
మరి అడగాల్సింది సీతక్కతో మాట్లాడిరా మళ్ళీ ఈ మధ్య ఏమన్నా?
ఈ మధ్య మాట్లాడలే. ఇప్పుడు మా ఎమ్మెల్యే సార్ చేస్తా అని చెప్పిండు. ఎమ్మెల్యే సార్ నా కలవలే, గాంధార్లో 7వ తారీఖు నాడు వస్తుండట.
నేను మాట్లాడిస్తే మాట్లాడతారా సీతక్కతో, మంత్రి గారితో?
మాట్లాడతా సార్. మళ్ళా నా కొడుకు ఎమ్మెల్యే కావాలని 21 కొబ్బరికాయ కూడా మొక్కిండు మదన్ మోహన్ సార్ కోసం.
నేను మాట్లాడిస్తే
అవి కూడా కొట్టుడు అట్లానే ఉన్నాయి సార్.
సో సర్జరీ చేపిస్తే చాలా అంటారు మీరు. ఇందిరమ్మ ఇల్లు కూడా కావాలి, అప్లై చేసుకున్నారా మీరు?
మేము సర్జరీ అప్లై చేసుకున్నాం, కొలతలు కూడా అయింది. నా అదృష్టం బాగాలేక మన కలెక్టర్ చేంజ్ అయ్యిండు. లేకుంటే నా కొలత వెళ్తే అన్ని అప్పుడే చేసుకోపోయాను, కానీ ఇప్పుడు దాకా ఎవరు ఏం అందలేదు సార్.
ఇప్పుడు ఇంతకుముందు భూమి లేని నిరుపేదలకు ఒక 3 ఎకరాలు ఇస్తామని కేసీఆర్ ప్రభుత్వంలో చెప్పారు కదా, ఏమి ఇయ్యలేదా మీకు అసలు?
అప్పుడు మేము నా కొడుకు రేవంత్ రెడ్డి సార్ మీద పాట పాడిండు, అందుకని నల్లమడుగు సురేందర్ మాకు పట్టా వచ్చినా కానీ ఇవ్వలేడు సార్ దుష్మనితోని.
ఓకే.
వాళ్ళ మీద పాట పాడిండు, ఇక నేనెందుకు ఇవ్వాలని మాకు ఇట్లా మీటింగ్ పోయినా నూకేసిండ్రు వాళ్ళు, ఇంతకు ముందు నూకేసిండ్రు.
ఓకే.
అందుకని మాకు నల్లమడుగు సురేందర్ ఏమి హెల్ప్ చేయలే. ఇప్పుడు చేస్తే మదన్ మోహన్ చేస్తారని చాలా ఆశతోనే ఉన్నాను, ఎదురు చూస్తున్నా. నా కొడుకు అమెరికా దాకా కూడా పోయి తీసుకొస్తాడని కూడా నేను ఎన్నో ఆశతోని చూస్తున్నా సార్. ఆ కోరిక నా కొడుకు కళ్ళు చూపిస్తే చాలు సార్ నాకు. అట్లానే ఎన్నో కళ్ళుతోని కూడా చూస్తున్నా నేను, 1000 కళ్ళుతోని చూస్తున్నా.
ఓకే ఓకే. ఇప్పుడు దేవుడు ఇచ్చిన ఈ టాలెంట్ తోని ఇట్లా ఇంతమంది సమక్షంలో పాడుతా ఉంటే నీకు ఎట్లా అనిపిస్తుంది అమ్మా?
అవును సార్, అవును.
అంటే నీ కొడుకు
నాకు చాలా గొప్పగా అనిపిస్తుంది. కానీ ఒకసారి చిన్నప్పుడు చాలా అవమానించిండ్రు సార్ మాకు కూడా. ఎందుకంటే నీ కొడుకు కళ్ళు లేవు కదా, ఫ్రెండ్స్ గిట్లా ఎక్కిరించిండ్రు, నీ కొడుకు కళ్ళు లేవు కదా, పోయి ఎక్కడైనా వదిలేసిరా, ఉన్నోళ్ళు ఏం చేస్తారు, నీ కొడుకు కళ్ళు లేవని అంటే కూడా నేను ఇంత సమాజంలో ఇంత 5-6 వేల మందిలా నేను ఒక్కదాన్ని రావడం నా కొడుకు కారణమే సార్. ఎందుకంటే నా కొడుకు ఏందో నాకు తెలుసు అని. ఇంకా ఇంత పాటలు పడి మిలియన్ మిలియన్ పోయింది, కానీ ఎవరు ఏం హెల్ప్ చేయలేరు సార్. రైతన్న సాంగ్స్ మీద అందరు ఫోన్ పే ఒక 70,000 దాకా వేసిండ్రు, కానీ మా ఎస్టీ సాంగ్ లో బిక్సునా కూడా పాడిపిచ్చి కూడా మోసం చేసిండ్రు సార్ మాకు.
అవునా?
మిలియన్ మిలియన్ ఉంది సార్ బాబు సాంగ్స్, మిలియన్ 20 మిలియన్ దాకా ఉంది సార్.
ఇప్పుడు రేవంత్ రెడ్డి మన ఎల్లారెడ్డి నియోజకవర్గం వచ్చినప్పుడు వాడిండు కదా, విన్నారు, గాంధార్లో వాడినావు కదా,
మా గాంధార్లో వచ్చినప్పుడు సార్ సొంత ఒకటే గంటల సొంత ప్రాక్టీస్ చేపించిన సార్ నేనే.
అవునా?
మాకు కాంగ్రెస్ అంటే ఇష్టం కాబట్టి ప్రాక్టీస్ చేపించిన సార్, చేపించి పాడిండు సార్. వాళ్ళు కూడా 1,00,000 రూపాయలు ఇచ్చిపోయిండ్రు సార్.
ఓకే, నీకు కాంగ్రెస్ అంటే ఇష్టం కదా, మరి ఇలా కాంగ్రెస్ రైతులకు డోకా చేస్తుంది అంటుంది, అన్నదాతలను మోసం పెడుతుంది అంటారు, ఎట్లా మరి?
అదే నాకు నచ్చలేదు సార్ మళ్ళా ఈ వీడియో నీకు చేరేదాకా చూస్తున్నా. నాకు నీ కొడుకు, నేను నా కొడుకు అంటే కాంగ్రెస్ పడిచేస్తాం, కానీ పేదవాళ్ళ ఇల్లు కూలీ కొట్టకు. ఎందుకంటే అది నా కొడుకు కూడా బాధపడుతుండు. వాళ్ళకు సామాన్ తీసేదాకా కూడా అవకాశం కల్పించు.
కిందికి పెట్టు, కిందికి పెట్టు.
బీద వాళ్ళకు కొంచెం చూడు సార్. బీద వాళ్ళంటే నీకు ఎంతో ఇష్టపడి ఓటేసిండ్రు, అది మాత్రం చిన్న చూపు చూడకు. ఎందుకంటే రోడ్ల మీద అందరు ఏడుస్తుండ్రు, అంత నీ మీద నేను దుష్మని కాదు సార్, మీరంటే నాకు ప్రాణం, నా అన్నయ్య. ఎవరైనా అంటే నీకు రేవంత్ రెడ్డి అన్నయ్య ఉన్నాడని నాకు మాట్లాడతారు సార్. అదే నేను ఒకటి కోరుకుంటున్నా, బీద వాళ్ళకు కొంచెం 2 రోజులు 3 రోజులు నోటీస్ ఇవ్వండి. ఇంకో మాట ఏంటంటే వాళ్ళు ఎక్కడి నుంచి కొనుక్కున్నారో భూమి వాళ్ళకు పట్టుండ్రి, కానీ బీద వాళ్ళకు అవకాశం ఇచ్చిండ్రు. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, అది నాకు బాధ ఉంది సార్. ఈ వీడియో ఆ సీఎం సార్ దాకా చేరేదాకా ఉండాలని కూడా కోరిక ఉంది సార్ నాకు.
ఓకే, ఈ మీటింగ్ ఎందుకు పెట్టారు తెలుసా అమ్మా నీకు? ఇక్కడ
ఈ మీటింగ్ రైతు గురించి పెట్టింది సార్.
ఎందుకు పెట్టిర్రు? రైతులకు డోకా జరుగుతుందని పెట్టిర్రు. మరి రేవంత్ రెడ్డి డోకా చేస్తుందని పెట్టిర్రు.
మాది కొంత మరి రేవంత్ రెడ్డి సార్ అట్లా కూడా చేయొద్దు కదా, జరగాలి.
రైతులకు రుణమాఫీ జరగలేదు, రైతు బంధు ఇంకా పడలేదు, వరి పంటకు బోనస్ అని మళ్ళీ సన్నవడ్లకని కొర్రి పెట్టిండు, అందుకోసానికి పెట్టిర్రు ఇదంతా.
మా ఆడబిడ్డ మీద కూడా అర్ధ ఎకరం ఉంది సార్. ఆ కేసీఆర్ ఉన్నప్పుడు వస్తుండే, ఇప్పుడు సార్ వచ్చిండు కానీ రాలేవు, మాకు కూడా 2 సార్లు రాలేవు. కానీ సార్ కూడా మనకు మంచిగా చూస్తేనే సార్కు ఇంకా మనం మంచిగా చూసుకుంటాం. అట్లా చూసుకోవాలని కూడా నాకు ఉంది సార్.
ఓకే,
ఎందుకంటే సార్ అట్లా చూసుకోవాలి, అందరికీ ఆలోచించాలి. ఎంతో గౌరవపడి మనం అందరు పోరాడితేనే మనకు సీఎం సార్ అయిండు కదా రేవంత్ రెడ్డి సార్.
మీ ఆయనకు కిడ్నీ ప్రాబ్లం ఉందన్నారు కదా, ట్రీట్మెంట్ ఎక్కడ నడుస్తుంది, ఎక్కడ చేపిస్తున్నారు?
ఇట్లానే గవర్నమెంట్ హాస్పిటల్లో జరుగుతుంది సార్.
కామారెడ్డినా హైదరాబాద్?
కామారెడ్డి నుంచి టాబ్లెట్ మింగుతుండు సార్.
అవునా? అంటే
నేను ఒక్కదాన్ని ఎవరు పోయి చెప్పాలని కూడా చెప్పుకోలేను, కానీ బీద వాళ్ళకు హెల్ప్ చేయండి సార్. ఉన్నోళ్ళకి చేయకున్నా పర్వాలేదు, బీద వాళ్ళ కోసం మేము మీకోసం పోరాడి మా బీద వాళ్ళ కోసం మీరు పోరాడండి సార్ అని కూడా ఈ వీడియో చేరేదాకా నేను కూడా కోరుకుంటున్నాను సార్.
ఓకే ఓకే. చిన్న చెప్పరా, నీకేం కావాలి చెప్పు. రేవంత్ రెడ్డికి చెప్పాలంటే నువ్వేం చెప్తావు చెప్పు. ముఖ్యమంత్రి తెలుసు కదా నీకు?
తెలుసు సార్.
తెలుసు కదా, ఏం చెప్తావు రేవంత్ నాకు ఏం చెప్తావు చెప్పు.
సార్ నాకు కండ్లు కావాలని నాకు.
కళ్ళు కావాలి.
అవును సార్, నేను కూడా సీఎం సార్ని చూడాలని కూడా అనుకుంటున్నాను సార్. సీఎం సార్ మదన్ మోహన్ సార్ని అందరు పబ్లిక్ అందరినీ చూడాలని అనుకుంటున్నా సార్ నేను.
చూపిస్తే చాలు నీకు కారు వద్దు, ఇల్లు వద్దు, బంగ్లా వద్దు, ఏమొద్దా భూమి?
ఏమన్నా హెల్ప్ చేస్తే మంచిగా.
ఏమైనా హెల్ప్ చేస్తే మంచిది సార్. మా నాన్న కిడ్నీ కూడా ఎట్లానే ఉంది సార్.
ఓకే ఓకే నాన్న, చలో ఈ రైతుల గురించి ఇంకొక 2 లైన్లు పాడిగా లాస్ట్ బోల్.
పచ్చని ఆకుల నడుమ పంట కంకి వయ్యో మా కడుపులో మెతుకు అయ్యా, ప్రపంచానికి అన్నం పెట్టే అన్నదాతౌరన్ను మా అన్న రైతన్న. పచ్చని ఆకుల నడుమ పంట కంకి వయ్యో మా కడుపులో మెతుకు అయ్యా, ప్రపంచానికి అన్నం పెట్టే అన్నదాతౌరన్ను మా అన్న రైతన్న.
నీ పేగు ఎండుతున్న మా పేగు నింపాలని కొండల్లో బండలతోటి కొలువై ఉన్నట్టి బంజారా బతుకులు మార్చి మాగానీలా మలచి నిండు నీ మనసుతో విత్తులేసినావు. ఏటికి ఏతం వేసి తొలకరి జల్లై తోటకు పెడితే పుడమి పులకారించిందా మాయన్న, పచ్చాని మొక్కై ములిచిందా మాయన్న, పుడమి పులకారించిందా మాయన్న, పచ్చాని మొక్కై ములిచిందా మాయన్న, పచ్చాని ఆకుల నడుమ పంట కంకి అయ్యో మా కడుపుల మెతుకు అయ్యా, ప్రపంచానికి అన్నం పెట్టే అన్నదాతవు నన్ను మా అన్నారైతన్నా. Thank you sir.
ఇంకో పాట పాడు పెట్టదన్న, రైతులది కాకుండా ఇంకోటి ఏదన్నా వేరే పాట.
పాటమా నాకు ప్రాణమైతివో పాటమా, పాటమా పంచ ప్రాణమైతివో పాటమా, పాటమా నాకు ప్రాణమైతివో పాటమా, పాటమా పంచ ప్రాణమైతివో పాటమా. చూపు లేకున్నా ఉన్నానమ్మా, గూడు లేకున్నా ఉంటానమ్మా, నువ్వు లేకున్నా ఉండని తల్లి పాటమా, పాటమా, పాటమా నాకు ప్రాణమైతివో పాటమా, పాటమా పంచ ప్రాణమైతివో పాటమా. నా తల్లి కడుపు నుండి భూమి మీద పడ్డనాడు నేను పాడానమ్మా ఏడుపు పాట. బడికెళ్ళేటప్పుడు పంతులయ్య కొడితే వెతికానమ్మా బతుకు బాట. నా తల్లి కడుపు నుండి భూమి మీద పడ్డనాడు నేను పాడానమ్మా ఏడుపు పాట. బడికెళ్ళేటప్పుడు పంతులయ్య కొడితే వెతికానమ్మా బతుకు బాట. ఈనాడు ప్రజలు కట్టే చప్పట్లకు పాడానమ్మా తీయని పాట. పాటమా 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 నాకు ప్రాణమైతివో పాటమా, పాటమా పంచ ప్రాణమైతివో పాటమా. లోకానికి నేను చూడలేకున్నా నీ లోకమే నాకు అయ్యిందే తల్లి. లోకానికి నేను చూడలేకున్నా నీ లోకమే నాకు అయ్యిందే తల్లి. వికసంటే వికసించినావే తల్లి, బతుకుదారి నాకు అయినావే మళ్ళీ. వికసంటే వికసించినావే తల్లి, బతుకుదారి నాకు అయినావే మళ్ళీ. చావంటూ నాకు పాటమా, చావంటూ నాకు పాటమా, నా చేతుల నీకు ఉండాలమ్మ, జనం మధ్య ఊపిరి వదలాలమ్మ. పాటమా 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 నాకు ప్రాణమైతివో పాటమా, పాటమా పంచ ప్రాణమైతివో పాటమా. చూపు లేకున్నా ఉన్నానమ్మా, గూడు లేకున్నా ఉంటానమ్మా, నువ్వు లేకున్నా ఉండని తల్లి. పాటమా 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 నాకు ప్రాణమైతివో పాటమా, పాటమా పంచ ప్రాణమైతివో పాటమా. Thank you sir.
తమ్ముడు సూపర్, చాలా బాగా పాడినావు.
Thank you sir.
నువ్వు కోరుకుందంతా కూడా ఇది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, సీతక్కకి ఇద్దరికి చేరేలాగా చేస్తానండి వీడియో. ఓకేనా? తప్పకుండా.
Sir okay sir.
Okay. So ఇది ఈ బాబు చెప్తా ఉన్నాడు, నాకు కంటి చూపు ఇస్తే నేను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని చూడాలని ఉంది, అట్లా ఈ రాష్ట్ర రైతులను చూడాలని ఉంది అని చెప్పి అంటా ఉన్నాడు. సో కనీసం ప్రభుత్వం అంటే మరి వచ్చి 9.5 నెలలు అయిపోయింది ప్రభుత్వంలోకి వచ్చి, మరి రేవంత్ రెడ్డి గారు ఒకవైపు ఒకసారి ఈ కుటుంబం గురించి ఆలోచించాలని చెప్పి కోరుకుంటూ ఇది స్పెషల్ ఇంటర్వ్యూ.